హలో నమస్కారం అండి. నా పేరు లోకల్ ట్రావెల్ Ramesh. నేను ఈరోజు మదనపల్లి బెంగళూరు రోడ్లో ఉండే శ్రీవారి గోకులం సంప్రదించడానికి వచ్చాను. దాన్ని వీడియో తీస్తున్నాను. తిరుమల వా తిరుమల దేవస్థానం వారి ఆశ్రమం అండి ఇది. ఇక్కడ గోవులు సంరక్షిస్తూ ఉంటారు. చాలా బాగుంది. మదనపల్లి టు బెంగళూరు హైవే రోడ్లో సీగులబయలు సీగులబయలు దగ్గర ఉంటుంది. ఒకసారి చూడండి. ప్రకృతి చెట్లు అన్నీ బాగా చాలా బాగా పెంచుకున్నారు. గోవులని రక్షిస్తూ ఉంటారు, సాకుతూ ఉంటారు. చాలా గోవులు ఉన్నాయి. దానిలో కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది తులసి చెట్టు గోశాలకి ముందరుంది. చాలా బాగుంది. గోశాల ముందర అక్కడ క్లియర్గా రాసి పెట్టినారు, చూడొచ్చు. గో సంరక్షణ ఉండి ఎవరన్నా ఇక్కడ వచ్చిన వాళ్ళు ఏదైనా సహాయం చేసేట్టుగా ఉంటే ఆ ఉండిలో ధనము దానం చేయొచ్చు. అది రోడ్ అండి. మేనేజర్ సార్ ఉండే ఇల్లు అది. అలాగే ఇక్కడ గోశాలకు సంబంధించిన ఆయుర్వేదిక్ ఔషధాలు, మందులు మందులన్నీ అన్ని ప్రకృతి పరంగా తయారు చేసినవి ఇక్కడ ఉన్నాయి. అవి మీకు కావాలంటే వీళ్ళు అందజేస్తారు. గోశాలలో గోవులకి పెట్టవలసిన పదార్థాలు, వాటి వల్ల వచ్చే శుభ ఫలితాలు అని రాశారు. ఒకసారి క్లియర్గా చూద్దాం. కింద స్కానర్ కూడా కనపడుతుంది. మీరు ఎవరన్నా డబ్బు సహాయం చేసే వాళ్ళు ఉంటే ఆ స్కానర్ స్కాన్ చేసుకొని గూగుల్ పే, ఫోన్పే ద్వారా మీరు సహకారం అందించవచ్చు.
సుప్రతం శ్రీ లక్ష్మీ నరసింహ గో నివాసానికి లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ గోశాలలో మొట్టమొదటిగా ఒక ఆవు ప్రాణత్యాగం చేసింటే దాన్ని ఇక్కడ ప్రతిష్టాపన చేసినారు. ఇదే గోశాల తిరుపతిలో కూడా ఒకటి ఓపెన్ అయింది. అక్కడికి ఇక్కడికి కూడా మొట్టమొదటిగా వీళ్ళు ఆశ్రమంలో మొదటిసారి ప్రాణత్యాగం చేసిన ఆవు అన్నమాట. అలాగే గో ప్రదక్షిణ చేసుకుందాము ఒకసారి. జై శ్రీరామ్, గోవింద గోవింద, హరహర గోవింద. చాలామందికి గోశాలలకు పోయి చూసే టైం దొరకదండి. దయచేసి మీరు ఈ వీడియోని చూసి ఆనందపడండి, సంతోషించండి. ఆ భగవంతుని కృప మీకు ఎల్లప్పుడూ కలుగుతుందని నేను భగవంతుని వేడుకుంటున్నాను. మీరు ఒకసారి చూడండి, మంచి వీడియోస్ చూడండి. అలాగే గోవులు.